गरे है रक्को मुन्दो दिनेगा आमा बिल्कुल जो मुन्दो बक्ले मुन्दो बक्ले मुन्दो बक्ले असल मुन्दो दिस्का कसपन सर मुन्दो भन्या गइले थरी पैसा दिन्छु गर्न ब्याग दिस्तु ब्याग दिस्तु प्लि प्ली प्ली सर प्ली सर

మీకు అందరికీ తెలిసిందే నెల్లూరులో సండే మార్కెట్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు వస్తే వర్షాలు ఒక రోడ్డు అయితే పర్టికులర్గా పూర్తిగా నీడలో ఉండిపోతుంది అటు వ్యాపారస్తులకి ఇబ్బంది వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క అడ్డ రోడ్లలో డ్రైన్స్ ఉన్నాయి డ్రైన్స్ అనేవి క్లోజ్ అయిపోయినాయి డ్రైన్స్ క్లోజ్ అవ్వటం వల్ల వచ్చిన వాటర్ అక్కడికి అక్కడ స్టాకి నేషన్ అయిపోతుంది దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఇక్కడున్న ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ యాక్చువల్గా చెప్పడం జరిగింది దాని మీద ఈరోజు యాక్చువల్ ఇక్కడ పొగతో ఉన్నటువంటి ఈ సండే మార్కెట్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గరగా ఉండే సండే మార్కెట్ని విజిట్ చేయడం జరిగింది నిజంగానే అక్కడ చూస్తే డ్రైన్ అంటూ లేదు అధికారులు కూడా చెప్పారు ఇమీడియట్గా ఆ డ్రైన్స్ అన్నీ ఓపెన్ చేస్తే వర్షాలు వస్తే నీళ్ళు పోవని అందువల్ల ఇప్పుడు అధికారులకు ఆదేశిస్తున్నాను ఇమీడియట్గా డిజైన్ చేసి గచ్చకాలు ఒకటి ఉంది ఇక్కడ గచ్చుకాలుకి ఈ రోడ్లలో నీళ్ళు పోయి పోవాలి గచ్చుకాలుకి నీళ్ళన్నీ పోతే అవి వెనక్కి దంతున్నాయి ఎందుకంటే గచ్చు యొక్క వెడల్పు తగ్గించేశారు అటు ఇటు ఆకుపై చేసి నెల్లూరులో మనకు మంచి కెనాల్స్ ఉన్నాయి ఆ ఇరిగేషన్ కెనాల్స్ ఒరిజినల్గా అవి డ్రైనేజ్ కెనాల్స్గా మార్చారు ఒరిజినల్ ఒక్కొక్కటి నలభై అడుగులు యాభై అడుగులు ముప్పై ఐదు అడుగులు ఇప్పుడు అవన్నీ అడుగు రెండు అడుగులకి వచ్చినాయి మినిమం సైజు లేకుండా ఉంటే రెండు వేల పదిహేడులో నెల్లూరులో వర్షం వచ్చేటైతే సగం టౌన్ మునిగిపోయిందో ఫ్యూచర్లో కూడా అట్టే జరగద్ది అలాంటి జరగకుండా ఉండాలంటే మనం ఉయ్యాల కాలో కానీ రామిరెడ్డి కెనా కెనాల్ కానీ తర్వాత మల్లప్ప కెనాల్ కానీ అదేవిధంగా దీని పేరు ఖర్చు కాలో కానీ వాటి బ్రాంచెస్ క్యాలెన్స్ అన్నింటి వైడింగ్ చేయాల దానికి ఎవరైతే ఆకుపై చేసుకొని ఉన్నారో వాళ్ళందరూ సహకరించాలి తప్పదు మీరు అంటే మొత్తం అంటే ఒరిజినల్గా అది నలభై అడుగులు యాభై అడుగులు అయితే అంత ఓపెన్ చేయటంలా ఇప్పుడు మనకు వర్షపు నీళ్ళు వస్తే ఎంత బావాలో అంత ఓపెన్ చేసేటట్టుగా ఏరియా ఏరియాని మార్చేయమన్నా అని అధికారులు మార్చేసారు దానికి అందరూ సహకరించండి పేదవాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకొని ఉంటే అక్కడ వాళ్ళకి ఆల్టర్నేట్ సైట్ కానీ టిట్కౌసెస్ కానీ ఇస్తాం ఎవరిని ఇబ్బంది పెట్టం పేదవాళ్ళు ఎవరైనా అక్కడ ఇల్లు వేసుకొని ఉండి వాళ్ళు ఇల్లు పోతుంటే వాళ్ళకి ఖచ్చితంగా సైట్ కానీ సైట్ ఇస్తే కట్టుకోవటానికి రెండున్నర లక్షలు కూడా వస్తుంది లేదు టిట్ హౌసెస్ కానీ ఏదో ఒక సహాయం చేస్తే ఎవరిని ఇబ్బంది పెట్టం బట్ మీరు అందరూ సహకరించాలా అదేవిధంగా ఇక్కడ ఈ రోడ్డు ఒకటి దాదాపు చాలా డౌన్లో ఉంది అది ఇమీడియట్గా టేకప్ చేస్తారు అయితే రోడ్డు టేకప్ చేస్తే చాలు దాని పక్కన డ్రైన్ కూడా కట్టాలా ఆ డ్రైన్ కూడా ఎస్టిమేషన్ వేసి ఇమీడియట్గా ఎస్టిమేషన్ కూడా వేసారా ఎస్టిమేషన్ వేశారు అది కూడా రెడీగా ఉంది దాన్ని అయితే రేపే టెండర్ బిల్ చేసి టెండర్ కూడా టెండర్ కూడా అయిపోయిందంట టెండర్ కూడా అయిపోతే రేపే వర్క్ స్టార్ట్ చేస్తాం రేపే ఆ రోడ్డు డ్రైన్ వర్క్ స్టార్ట్ చేస్తాం రేపు ఉదయం నేను వస్తా టెంకాయ కొడతాను వర్క్ స్టార్ట్ చేస్తాం అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి సైడ్న ఏదైతే రోడ్లు ఉన్నాయో అది కానీ సాయిబాబా టెంపుల్స్ రోడ్ కానీ ఆ డ్రైన్స్ మూసేసి ఉన్నారు ఆ డ్రైన్స్ అన్నీ ఓపెన్ చేస్తాం అక్కడ ఉన్న హాస్పిటల్స్ వాళ్ళు కానీ హౌస్ వాళ్ళు కానీ సహకరించండి అవి ఓపెన్ చేసి డ్రైన్ వేసి దానిపైన మళ్ళీ కవర్ చేస్తాం మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అయితే వర్క్ జరిగేటప్పుడు కొంత ఇబ్బంది ఉంటుంది వర్క్ జరిగేదానికి వీళ్ళందరూ అధికారులు వన్ మంత్ టైం ఏంటి సార్ వన్ మంత్లో కంప్లీట్ చేస్తా ఉన్నారు టెండర్ అయిపోయిన తర్వాత ఒక నెల లోపల కంప్లీట్ చేస్తూ ఉన్నారు ఆ నెల రోజులు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది ఎందుకంటే మీరందరూ ఆ డ్రైన్స్ని మూసేసి పైకి కార్లు పోయేటట్టుగా స్కూటర్లు పోయేటట్టుగా చేసుకున్నారు దానివల్ల వాటర్ ముందుకు బాగా వెనక తుంది కాబట్టి డ్రైన్స్ మీకు అందరూ కూడా చెప్తున్నాను జనరల్గా ఒక మంచి లిబుల్ సొసైటీ అంటే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉండాలా దోమలనే నగరం చేయడానికి అది జరుగుతుంది వర్క్ జరుగుతుంది గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం ఆపేసిన ఈ ప్రభుత్వ రంగాన్ని మళ్ళీ వర్క్ టేకప్ చేశారు చాలా బాగా చేస్తున్నారు నూట అరవై ఐదు కోట్లు దానికి ప్రభుత్వం శాంక్షన్ చేసింది ఈ మధ్య దాదాపు వంద కోట్లు వాళ్ళకి రిలీజ్ కూడా చేశారు పద్నాలుగు పంతొమ్మిదిలో ఆగిపోయిన డబ్బులు వాళ్ళకి వంద కోట్ల పైన ఇవ్వాల్సి ఉంటే గత ప్రభుత్వం ఇవ్వకుంటే ఈ ప్రభుత్వ రాగానే వాళ్ళకి రిలీజ్ చేయించాం రిలీజ్ చేయించగానే వాళ్ళ వర్క్ కూడా ఎంతో వేగవంతంగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ కానీ స్టార్ట్ చేశారు అది తొందరలో అయిపోద్ది అయితే వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు పోవటానికి ఫ్లోగా కావటానికి డ్రైన్స్ కూడా ఉండాలి దానికి అందరూ సహకరించండి చక్కటి టౌన్ చేస్తాం ఎవరికి ఇబ్బంది పెట్టాం వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ వ్యాపారాలు చేయమంత ఇబ్బంది ఉండవు పేదలు నిరుపేదలు ఎక్కడన్నా ఆక్యుపై చేసుకుని ఇబ్బంది ఉంటే వాళ్ళకి అడగానే ఇబ్బంది జరిగితే ఆల్టర్నేట్ సైట్ ఇస్తాం కట్టుకోవడానికి ప్రభుత్వం రెండున్నర లక్షలు కూడా ఇస్తుంది లేదు టిట్ కౌసులు ఖాళీగా ఉంటే టిట్ కౌసులు ఇస్తాం కాబట్టి వీటికి సహకరించాల్సిందిగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ

ట్రీట్మెంట్ మంగుకు చర్మకాంతికి చికిత్స బొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయవడను పలుచుట్టు పిఆర్పి బట్టతలకి వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును బొల్లి వ్యాధికి ఎగ్జామర్ లేజర్ డ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స అండ్ డెర్మటాలజీ హాస్పిటల్ టీడీపీ ఆఫీసు దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు